కాదు, రాఖీ కట్టింది నువ్వు, నువ్వు పైసలు ఇవ్వాలి, నేనెందుకు ఇస్తా? నువ్వు పైసలు ఇవ్వాలి, నేనెందుకు ఇస్తా? ఇప్పుడు కొత్తగా రేవంత్ రెడ్డి పెట్టిండు, ఆడోళ్ళే మొగలకు పైసలు ఇవ్వాలి. నీకు మైండ్ పని చేస్తుంది అసలు? నీకు మైండ్ పని చేస్తుంది అసలు? బట్టలకు పైసలు, బట్టలకు పైసలు. నువ్వు మా అక్కవని కట్టవని చెప్తున్నా. ఆ కొత్తగా ట్రెండింగ్ ఇది, ఆడోళ్ళే పైసలు ఇవ్వాలి మనకు. ఎన్ని రోజులని ఇట్లా అన్యాయంగా పైసలు తెంకపోతారు వీళ్ళు? అవన్నీ కాదు, ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ రాఖీ కడితేనే మీరే పైసలు ఇవ్వాలి నాకు. పైసలు ఇయ్యి మరి, పైసలు ఇయ్యి మరి.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
పెద్దమ్మా, రాఖీ కట్టవా జరా?
ఎందుకు కట్టాలి? ఎందుకు కట్టాలి?
రాఖీ పండగ కాదు ఇప్పుడు.
ఎట్లా కట్టాలి? అన్నదమ్ములకు కడతారు.
నువ్వు మా అక్క అనుకోని కట్టరా జరా.
అక్కవాని ఎట్లా కట్టా?
మా అక్క అనుకోని కట్టరా జరా.
అక్కవాని ఎట్లా కట్టా?
ఆ?
అక్కవాని ఎట్లా కట్టా?
అక్క, అక్క.
అక్కనే మరి.
ఆ.
అక్కని ఎట్లయితే నీకు? అక్కని ఎట్లయితే నీకు?
ఎట్లయితావు అంటే?
నీకెందుకు కట్టాలి?
రాఖీ కడతానికి గన్ని క్వశ్చన్లా? రాఖీ కడతానికి గన్ని క్వశ్చన్లా?
అవును మరి, అన్నదమ్ములకు కడతారు.
ఆ, నువ్వు నిన్ను నీ తమ్ముని అనుకో.
ఎట్లా అంటావు? ఎట్లయితావు?
ఎట్లయితావు?
ఆ, మా తమ్ముని ఎట్లయితావు నువ్వు?
ఇప్పుడు రాఖీ కడతావా కట్టవా?
కట్టాను, ఎందుకు కడతాను?
ఇప్పుడు రాఖీ కడతావా కట్టవా?
కట్టాను, ఎందుకు కడతాను?
రాఖీ కట్టు పెద్ద, మా ఇంటికాడ ఎవరు లేరు.
మీ ఇంటికాడ వాళ్ళు లేకపోతే మీ చెల్లెళ్ళతో కట్టించుకో.
నువ్వు మా అక్కవని కట్టవని చెప్తున్నా. నువ్వు మా అక్కవని కట్టవని చెప్తున్నా.
ఏదో తేడాగా ఉందేంటి?
రాఖీ పండుగ అయ్యి.
కాలు మొక్తా, కాలు మొక్తా, నిలబడి కాలు మొక్తా. పైసలు ఇయ్యి మరి, పైసలు ఇయ్యి మరి.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నువ్వే ఇయ్యాల తమ్మి.
లే, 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 నువ్వు ఇయ్యాలి రాఖీ.
నువ్వు ఇయ్యాల, నేను ఎందుకు ఇస్తా?
లే, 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 నువ్వు ఇయ్యాలి రాఖీ.
నువ్వు ఇయ్యాల, నేను ఎందుకు ఇస్తా?
రాఖీ కట్టింది ఓలు?
రాఖీ కడితే, రాఖీ కడితే పైసలు ఇస్తాడు తమ్ముడు అక్కకు.
రాఖీ నువ్వు కొనుక్కరాలే, నేను కొనుక్కొచ్చిన.
నేను కొనుక్కొచ్చిందాక నువ్వు ఆగొచ్చు కదా. నేను కొనుక్కొచ్చిందాక నువ్వు ఆగొచ్చు కదా. నేను కొనుక్కొచ్చిందాక ఆగొచ్చు.
పైసలు ఇయ్యి, అవన్నీ కాదు, పైసలు.
కడతా తమ్మి, నువ్వు ఈ పైసలు.
కాదు, రాఖీ కట్టింది నువ్వు, నువ్వు పైసలు ఇవ్వాలి, నేను ఎందుకు ఇస్తా? నువ్వు పైసలు ఇవ్వాలి, నేను ఎందుకు ఇస్తా?
నేను ఇయ్యా, నేను ఎందుకు ఇస్తా?
రాఖీ నేను 500 పెట్టి నేను కొనుక్కొచ్చుకున్నా.
నేను 500 కాదు, 1000 రూపాయలు పెట్టి కొనుక్కొస్తా.
లే, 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 500.
అయ్యా. ఏంది ఇది, నాకు అర్థం
కాదు, రాఖీ కట్టిన వాళ్ళు పైసలు ఇవ్వాలి.
ఇయ్యా.
అయ్యా.
నువ్వు ఇయ్యాలి, తమ్మునికి రాఖీ కడితే అక్కకు పైసలు ఇయ్యాలి. తమ్మునికి రాఖీ కడితే అక్కకు పైసలు ఇయ్యాలి.
రాఖీ వాళ్ళు కొనుక్కొచ్చారు?
నేను కొనుక్కొత్తు.
రాఖీ కట్టిన పైసలు ఇయ్యక్క, రాఖీ కట్టిన పైసలు ఇయ్యక్క.
నిన్ను ఎవరు కొంకరా అన్నారు తమ్మి, నేను 1000 రూపాయలు పెట్టుకొని కొత్తాడా?
బట్టలకు పైసలు, బట్టలకు పైసలు.
నాకు పెట్టు బట్టలు. నీకు రాఖీ కట్టా నేను, నీకు కట్టా రాఖీ.
నీకెందుకు కడతారు? కాదు, రాఖీ కొనుక్కొచ్చింది నేను. నువ్వు నాకు కడితే పైసలే నాకు ఇవ్వాలి నువ్వు.
నీకు
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
నేను రాఖీ కట్టా, నువ్వు నాకు పైసలు ఇవ్వాలి, బట్టలు పెట్టాలి.
నీకు మైండ్ పని చేస్తుంది అసలు? నీకు మైండ్ పని చేస్తుంది అసలు?
మంచిగానే చేస్తుంది, నాకు మైండ్ ఉంది, బుర్ర ఉంది, అన్ని ఉన్నాయి.
మరి నేను కొనుక్కొచ్చిన రాఖీ నేను నువ్వు కట్టి పైసలు ఏమంటే ఇయ్యవు?
ఇయ్యా, ఎందుకు ఇస్తా పైసలు? నువ్వు ఇవ్వాలి.
పోనీ
ఏంటి తీసుకుంటావు? ఫోన్ నాది, నేను ఎందుకు ఇస్తాను?
ఫోను
అమ్మో బలుసారు, నువ్వే 5,000 తమ్మి, నేను తెచ్చుకుంటా బట్టలు.
1000 రూపాయలు యొక్క బట్టలు తెచ్చుకుంటా.
తమ్ములకు రాకడితే అక్కకు పైసలు ఇస్తారు.
అది వెనకటి కాలం, ఇప్పుడు అట్ట ట్రెండింగ్ ఇది. రాఖీ కట్టితే రాఖీలే ఇవ్వాలి ఇప్పుడు.
మరి రాకి నేను తెచ్చుకుందు, నువ్వెందుకు తెచ్చినావు? నేను తెచ్చి కరదు, పైసలు ఇస్తూ బట్టలు పెడుతూ.
అవన్నీ కాదు. ఓ పెద్దమ్మా, ఓ పెద్దమ్మా,
నీకు అక్కలేదు అంటే చెల్లెలే అని నేను అక్కలేక చెల్లెలేక కట్టినా.
కాదు ఓ పెద్దమ్మా, రాఖీ కట్టిన వాళ్ళే పైసలు ఇవ్వాలి.
రాకి కట్టిన వాళ్ళు ఇయ్యరు.
ఇప్పుడు అట్నే నడుస్తుంది.
ఇయ్యా ఇయ్యా
రేవంత్ రెడ్డి అట్నే పెట్టిండు ఇప్పుడు. ఇప్పుడు అట్నే నడుస్తుంది.
ఇయ్యా ఇయ్యా
రేవంత్ రెడ్డి అట్నే పెట్టిండు ఇప్పుడు.
నాకు అర్థం కాలేదు సార్.
కట్టిండు.
రాఖీ కట్టిన వాళ్ళే పైసలు అడగాలని.
రాకి కట్టి, రాకి కట్టిన వాళ్ళ కాదు, రాకి తమ్మిని కడితే అక్కకు పైసలు ఇవ్వాలి.
అవన్నీ కాదు, ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ రాఖీ కడితేనే మీరే పైసలు ఇవ్వాలి నాకు.
నువ్వే ఇవ్వాలి.
మరి రాఖీ దేని కట్టినావు?
దేనికంటే కట్టమన్నావు కట్టిన, తమ్ముడు అని అక్క అని కట్టమంటే నేను కట్టినా.
నీ కాలు మొక్కించుకున్నావు, కాలు మొక్కించుకున్నప్పుడు 1000 రూపాయలు బట్టలకు ఇవ్వాలి నువ్వు. నీ కాలు మొక్కించుకున్నావు, కాలు మొక్కించుకున్నప్పుడు 1000 రూపాయలు బట్టలకు ఇవ్వాలి నువ్వు.
అంటే నేను కట్టినా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నువ్వే అయ్యి,
నేనెందుకు ఇస్తా? ఆమె రాఖీ కట్టింది, ఆమె ఇవ్వాలి. నేనెందుకు ఇస్తా? నేను కొనుక్కొచ్చుకున్న రాఖీ.
నువ్వే ఇయ్యాలి, అయ్యే ఇయ్యాలి.
లే లే లే, నువ్వు ఇవ్వాలి. లే లే లే, నువ్వు ఇవ్వాలి. నేను ఇవ్వాలి పైసలు.
మరి రాకి తీసుకొని నా దగ్గరికి వస్తే నేను కట్టా.
నువ్వు ఇవ్వాలి పైసలు, నువ్వు ఇవ్వాలి పైసలు.
అయ్యా నేనే కొనుక్కొత్తు, నేనే కొనుక్కొత్తు.
నువ్వు కాదు పైసలు నువ్వు ఇవ్వాలి.
పోనీయ్యా, పోనీ ఇప్పుడే గుంజుకున్నా, పోనీ ఇప్పుడే గుంజుకున్నా.
పోను పోనీ.
అయ్యా ఇయ్యా ఇయ్యా
మరి రాఖీ దేని కట్టినావు? బట్టలకు పైసలు. నేను కొనుక్కొచ్చిన రాఖీ, నేను కొనుక్కొచ్చిన రాఖీ అన్నప్పుడు నేను
అక్క చెల్లెళ్ళకి ఇయ్యాలి. నువ్వు తమ్మినివి, నేను రాకి కట్టినా, నువ్వు పైసలు ఇవ్వాలి, నాకు బట్టలు పెట్టాలి.
ఆ ఎండి రాకి పెట్టు, నేనే పైసలు ఇస్తా. ఆ ఎండి రాకి పెట్టు, నేనే పైసలు ఇస్తా.
ఏంటి రాకి?
అవసరమైన కాడ కొనుక్కరా ఇప్పుడు.
రేపు శనివారం నాడు ఎండి రాకి చేపించి కడతా.
శనివారం కాదు, ఇప్పుడు కట్టినావు కదా 1000 రూపాయలు.
నువ్వే అయ్యి.
ఒక పెద్దమ్మని అడుగు.
ఏ పెద్దమ్మ, ఏ పెద్దమ్మ, పెద్దమ్మ ఇయ్యా, నేను ఎందుకు ఇస్తా?
రాఖీ కడితే ఓరిస్తారు పెద్దమ్మ పైసలు? నువ్వే ఇయ్యాలి, నువ్వే.
నువ్వే ఇయ్యాలి, నువ్వే ఇయ్యాలి నాకు.
నేను 500 రూపాయలు పెట్టి రాఖీ కొనుక్కొస్తే నువ్వు ఇయ్యాలి పైసలు.
నువ్వు నేను 500 పెట్టాక నువ్వు 500 పెట్టావు కానీ నేను 1000 రూపాయలు రాయి కడతా. 500 పెట్టావు కానీ నేను 1000 రూపాయలు రాయి కడతా.
మరి కట్టు, మరి ఎండి రాఖీ తెచ్చి కట్టు, నీకే 1000 రూపాయలు ఇస్తా.
కడతా 1000 రూపాయలు కాదు 5000 కడతా. 1000 రూపాయలు కాదు 5000.
తమ్ముడా రాఖీ కట్ట, తమ్ముడా అని రాఖీ కట్టా.
ఆ, కాలు ఎందుకు మొక్కిపించుకున్నావు?
తమ్ముడా. తమ్ముడా అని రాఖీ కడితే నువ్వు
ఊక నువ్వు ఇయ్యవు, అది కాదు కానీ.
ఏ కూర పోతావు?
తీసుకో.
కూర ఇయ్య నేను.
నువ్వు రాఖీ కట్టి పైసలు ఇయ్యవా?
ఇయ్యా.
ఇంకా పెద్దమ్మని అడుగు అసలు.
ఆ పెద్దమ్మనే చెప్పవాను.
ఓ పెద్దమ్మ, రాఖీ కడితే పైసలు ఓలిస్తారు?
ఆడపిల్లకి సార్, మళ్ళీ ఆయనకి ఇయ్యాల చెప్పు.
ఇప్పుడు కొత్తగా రేవంత్ రెడ్డి పెట్టిండు.
ఇయ్యాలి చెప్పు.
రాఖీ కట్టింది ఏమో, నేను కొనుక్కొచ్చిన 500 రూపాయలు పెట్టి రాఖీ కొనుక్కొచ్చిన.
ఆడపిల్ల అన్నకు రాఖీ కడుతుంది. అన్న ఆడపిల్లకి పాయలు పెట్టారా?
మరి రాఖీ నేను కొనుక్కొచ్చిన, ఆమె కొనుక్కరాలే రాఖీ.
కడదుగా, నేను తెచ్చి కడదుగా.
మరి ఎండి రాఖీ కట్టమని 5 రూపాయలు ఇస్తా. మరి ఎండి రాఖీ కట్టమని 5 రూపాయలు ఇస్తా. మరి రాఖీ కట్టింది 5 రూపాయలు బట్టలకి ఏమన్నా తాడు.
ఇయ్యా.
ఆ?
ఇయ్యా.
మరి రాఖీ దేనికి కట్టినావు?
కట్టినా, తమ్ముడా అని కట్టినా.
నువ్వు ఇస్తావా ఇవన్నీ ఎత్తుకోవని ఇప్పుడు?
అన్ని ఎత్తుకపో, అన్ని ఎత్తుకపోయి అన్ని అమ్ముకో.
మరి రాఖీ దేనికి కట్టినావు? రాఖీ కట్టిన వాళ్ళు పైసలు ఇవ్వాలి ఇప్పుడు.
తమ్ముడు అని కట్టినా.
మూటలు మూటలు ఎత్తుకోపోతారు ఏంటి ఆడవాళ్ళు రాఖీ కట్టి?
అవును.
ఆ?
రాఖీ కట్టినందుకు ఇప్పుడు కొత్తగా వెళ్ళింది.
ఆ కొత్తగా ట్రెండింగ్ ఇది. ఆడోళ్ళే పైసలు ఇవ్వాలి మనకు. ఎన్ని రోజులని ఇట్లా అన్యాయంగా పైసలు తెంకపోతారు వీళ్ళు? ఎన్ని రోజులని ఇట్లా అన్యాయంగా పైసలు తెంకపోతారు వీళ్ళు?
అన్నా, నువ్వు మా ఓనివే అన్నా, నువ్వు మా ఓనివే.
ఆ, నువ్వు ఇయ్యాలి ఇప్పుడు పైసలు.
ఇయ్యా నేను.
దేని కట్టినావు? దేని కట్టినావు?
అన్నాను కట్టినా.
నీకు అన్ని నువ్వు నీకు నేను అన్ననైతాను, నీకు నేను అన్ననైతాను.
చెల్లాని కట్టినా. నా తమ్మిని చెల్లెను, నీ అన్నను, నీ అన్నను, నీ చెల్లెను, అమ్మ నీ అన్నను నీ తమ్మిని రాఖీ కట్టకన్నావు, కట్టినా.
పైసలే.
పైసలు నువ్వు ఇయ్యాలి.
చెప్పు పెద్దమ్మ, న్యాయం చెప్పు, నువ్వే న్యాయం చెప్పు ఒకసారి.
కట్టినందుకు ఇయ్యాలి.
రాఖీ ఏమో కట్టిన పైసలు ఓలియాలి. 500 రూపాయలు పెట్టి రాఖీ కట్టించుకునేవాతోని.
ఇయ్యా.
నవ్వుతావు పెద్దమ్మ, న్యాయం చెప్పాలి పెద్ద మనిషి.
చెప్పు, న్యాయం చెప్పు అక్కడ.
లేదా ఈ కూర మూడు ఎత్తుకోపోతా.
ఎత్తుకొని ఇయ్యా, కూర మూట ఇయ్యా.
చెప్పు పెద్దమ్మ, న్యాయం చెప్పు. 500 రూపాయలు పెట్టి రాఖీ కొనుక్కొచ్చుకున్నా.
ఇయ్యా.
రాఖీ కొనుక్కొచ్చుకున్న పైసలు ఇవ్వాలా ఇవ్వద్దు ఏమో?
ఇయ్యా.
బట్టలు తెచ్చుకోపో తమ్ముడు అని పైసలు ఇవ్వాలా ఇవ్వద్దా?
ఇయ్యా.
సప్పుడు చేయవు పెద్దమ్మా.
ఇయ్యా, ఆడపిల్లకి పెడతారు, అందుకు సపోర్ట్ చేస్తుంది. ఆడపిల్లకి పైసలు పెడతాడు, తమ్ముడే పెడతాడు, బంగారం పెడతాడు, ఎండి పెడతాడు, అన్ని.
ఇప్పుడు ఓలియాలి పెద్దమ్మా, చెప్పు, నువ్వే చెప్పు.
తమ్ముడు ఇయ్యాలి, అన్ని ఇయ్యాలి.
ఇప్పుడు కొత్తగా రేవంత్ రెడ్డి పెట్టిండు, ఆడోళ్ళే మొగలకు పైసలు ఇవ్వాలి. ఇప్పుడు కొత్తగా రేవంత్ రెడ్డి పెట్టిండు, ఆడోళ్ళే మొగలకు పైసలు ఇవ్వాలి.